హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. అతి పురాతనమైన టెంపుల్, 5000 సంవత్సరాల పూర్వం వెలసిన ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందామండి. దేవకన్యలు స్వయంగా కోనేరులో స్నానం ఆచరించి పూజించే గుడి అన్నమాట. ఈ గుడి వచ్చేసి
జమ్మలమడుగు మండలంలోని పెద్దదండూరు గ్రామంలో
పొలిమేరలో వెలిసిందనమాట. దీన్ని వచ్చేసి kanyathertham అంటారండి. గుడి లోపల ఇలా ఉంటుందన్నమాట. శివలింగము, అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ వచ్చేసి శంకరాచార్యులు శ్రీచక్రాన్ని స్థాపించారనమాట. ప్రతిరోజు దేవకన్యలు నదిలో స్నానం చేసి వచ్చి ఇక్కడ పూజిస్తారు కాబట్టి kanyathertham అని అంటారండి ఈ ఆలయాన్ని. సప్తమాతృకా క్షేత్రం అని కూడా అంటారనమాట. దైవ క్షేత్రంగా పురాణ కాలం నుండి విరాజిల్లుతూ ఉంది ఈ టెంపుల్. ఇక్కడ ఎడమవైపు త్రిపుర సుందరి ఉంటుందన్నమాట, శివునికి ఎడమవైపు. అలాగే రాత్రి సమయంలో అమ్మవారు ఇక్కడ తిరుగుతూ ఉంటుందని ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తూ ఉంటారు. 5000 సంవత్సరాల పూర్వందన్నమాట ఈ టెంపుల్. టెంపుల్ చుట్టూరు మామిడి చెట్లు ఇలాగ అన్ని చెట్లు ఉన్నాయండి. ప్రతి చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో దేవతలు వచ్చి స్వయంగా పూజిస్తారు కాబట్టి దైవతీర్థం అని కూడా అంటారు ఈ గుడిని. అలాగే అగస్త్య మహర్షి ఆశ్రమం కూడా ఉందండి. అగస్త్య మహర్షి గండికోట నుంచి ఇక్కడికి వచ్చి రోజు అమ్మవారిని పూజించేవారంట. జైనులు కూడా అమ్మవారి మహిమ తెలుసుకొని ఇక్కడికి వాళ్ళు వచ్చి పూజిస్తూ ఉంటారు. తిరుపతి శ్రీశైల క్షేత్రానికి సరిగ్గా 90 డిగ్రీల కోణంలో ఉంటుందన్నమాట. అలాగే ఆచారాలు, పోలికలు అన్నీ మూడు గుళ్ళు ఒకే విధంగా ఉంటాయి. చాలామంది ఇక్కడ నిద్ర కూడా చేస్తుంటారండి. అమ్మవారు పరమేశ్వరుడు ఇద్దరు స్వయంభుగా వెలిసిన క్షేత్రం అన్నమాట. మనకి ఇలాగ ఇద్దరు స్వయంభుగా వెలిసిన క్షేత్రాలు చాలా రేర్గా ఉంటాయి. ఇది వచ్చేసి ప్రొద్దుటూరుకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కడపకి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. పౌర్ణిమ రోజు ఇక్కడ విశేష పూజలు, అభిషేకాలు జరుగుతాయి. గండికోటలో ఒకరింట్లో మసాలా రుబ్బుకుండే ఒక గుండులాగా స్వామిని అక్కడ వాడుకునేవారంట. అమ్మవారు గోపయ్య స్వామికి కలలో కనిపించి అతను సేవకుడు ఇక్కడ స్వామి పలానా చోట ఉన్నాడు వెళ్ళమని చెప్పిందనమాట. అతను ప్రతి ఇల్లు తిరుగుతూ ఆ ఇంటికి వెళ్ళి ఆ గుండును చూసి ఈ విగ్రహం మాకు ఇస్తారని అడిగారనమాట. లింగంలో త్రిశూలం, త్రినేత్రం ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆ లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.